హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో సీజన్తో పని లేకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకునే టమోటా పచ్చడి చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఫ్రెష్గా ఉన్న టమాటాలు ఒక కేజీ టమాటాలు ఇలా ఎర్రగా పండిన టమాటాలు తీసుకోవాలి. ఈ టమాటాలని శుభ్రంగా నీళ్ళల్లో కడుక్కొని రెండు మూడు సార్లు తడి లేకుండా ఒక గుడ్డతో శుభ్రంగా తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక పది నిమిషాలు ఆరబెట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకోవాలి. ఇందులో ఒక నూట యాభై గ్రాముల చింతపండుని మనం షాప్లోంచి తెచ్చుకునేటప్పుడే ఒక నూట యాభై గ్రాముల చింతపండు తెచ్చుకున్నామంటే ఇంక ఇంట్లో మళ్ళీ మనము కొలుచుకునే పని ఉండదండి. ఇలా తెచ్చుకునే చింతపండుని పీచులన్నీ తీసేసి ఇలా విడివిడిగా చేసుకొని ఈ గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు మనం శుభ్రంగా తుడుచుకొని పక్కన ఉంచుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఈ టమాటాల పైన ఇలా ముచ్చుకుంటుంది కదా, ఈ ముచ్చుక తీసేసుకొని ఈ టమాటాలన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అడ్డంగా అయినా కట్ చేసుకోవచ్చు, నిలువు ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు అండి. మీరు తీసుకునేటప్పుడు కొంచెం పెద్దగా ఉండే గిన్నె తీసుకోండి. నేను కొంచెం చిన్న గిన్నె తీసుకున్నాను, ముక్కలన్నీ నిండుగా వచ్చినాయి కదా, అందుకోసమని కొంచెం పెద్దగా ఉండే గిన్నెలో వేసుకుంటున్నాను, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఇప్పుడు ఇందులో మనం ఇంట్లో టీ తాగే గ్లాస్ ఉంటుంది కదండి, ఆ టీ గ్లాస్తో ఒక గ్లాసున్నర కళ్ళుప్పు వేసుకోవాలి. కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు అంతా కూడా ఈ ముక్కల్లో టమాటా ముక్కల్లో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఈ ఉప్పు అంతా కూడా ఈ ముక్కలకు పట్టి ఇందులో నుంచి ఊట వస్తుంది కదండి, టమాటాల్లో నుంచి ఊట, అందులో చింతపండు మంచిగా నానిపోతుంది అనమాట. ఇలా మూత పెట్టుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని రెండు స్పూన్లు మెంతులు వేసుకోవాలి, రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలి, రెండు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. నేను కొంచెం చిన్న స్పూన్తో వేసానండి, అందుకే రెండు రెండు స్పూన్లు తీసుకున్నాను. మీరు కొంచెం పెద్ద స్పూన్ కనుక అయితే ఒక్కొక్క స్పూన్ తీసుకోండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ జీలకర్ర మెంతులు ఆవాలన్నీ కూడా మంచిగా కలర్ చేంజ్ అయిపోయి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిపోయిన వాటిని తీసుకొని తడిగా లేకుండా శుభ్రంగా ఉన్న ఒక మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పొడి చేసుకున్నాక ఇందులో ఒక పది పదిహేను చిన్నులపాయ రెబ్బలు పొట్టు ఒలుచుకొని వేసుకోవాలి. మనం ముందే వేసామంటే ఈ జీలకర్ర ఇవన్నీ మెదగవన్నమాట అండి. ఇలా పొడి చేసుకుని వేసుకుంటే ఊరికి మెదిగిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్ మూత పెట్టుకొని ఈ చిన్నులపాయలు కూడా లైట్గా మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం పక్కన ఉంచుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అరగంట సేపు అయిందండి. అరగంట తర్వాత చూడండి ఒకసారి, మనకు టమాటాలో నుంచి మంచిగా ఓటొచ్చింది కదా బయటికి. ఇందులో ఉప్పు చింతపండు అంతా మంచిగా నానిపోయి ఉన్నాయి. మనము ఏ గ్లాస్తో అయితే ఉప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో గ్లాసున్నర కారం తీసుకోవాలి. ఈ కారం కూడా ఈ టమాటా ముక్కలు అంతట్లో కూడా కలిసేలాగా ఇలా గరిటెతో బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న ఈ టమాటా ముక్కలన్నిటినీ కూడా కలిపి కొంచెం కొంచెంగా తడి లేకుండా పొడిగా ఉన్న మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎక్కడ పొలుకులు కానీ ఇత్తనాలు కానీ టమాటా తొక్కులు కానీ ఏమీ కనపడకూడదు. ఇలా పట్టుకొని చూస్తే మెత్తగా గంధంలాగా ఉండాలన్నమాట. అలా మెత్తగా మిక్సీ వేసుకున్న ఈ టమాటా పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. అదేవిధంగా మళ్ళీ కూడా కొంచెం వేసుకొని ఇలాగే మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. మనకి ఎక్కడైనా టమాటా పచ్చడిలో తొలకలు కానీ గింజలు కానీ అలా ఉన్నాయంటే వెంటనే బూజు వస్తుందండి. అందుకే మెత్తగా టమాటా గింజలన్నీ కూడా మెత్తగా మెదిగిపోయేలాగా మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ వేసుకున్నాక లాస్ట్ సారిగా ఉన్న కొంచెం టమాటా పచ్చడి మిక్సీ జార్లోనే ఉంచుకొని ఇందులో మనం మిక్సీ వేసి పక్కన ఉంచుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర పిండి ఉంది కదా, ఆ పిండి వేసుకోవాలి. ఇది వేసుకొని కూడా మిక్సీ జార్ మూత పెట్టుకొని ఒకసారి మళ్ళీ కూడా రెండు మూడు సార్లు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక ఈ పచ్చడిని కూడా మనం ముందే వేసుకొని గిన్నెలో ఉంచుకుని పచ్చడిలో వేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మెంతులు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కలిపిన పిండి ఇలా వేసుకోవడం వల్ల పచ్చడి మంచి స్మెల్ వస్తుందండి. ముందే వేసుకున్నామంటే అంత స్మెల్ ఉండదనమాట. మనకి ఇంకా టమాటా పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఈ పచ్చడిని ఒక సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. కొంచెం కొంచెం తీసుకుని మనకు కావాల్సినప్పుడు పోపు వేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని ఒక పావు కేజీ వరకు నూనె పోసుకొని ఈ నూనె మంచిగా వేడైపోయిన తర్వాత ఇందులో పోపు గింజలు వేసుకోవాలి. కొంచెం పోపు గింజలు ఎక్కువగా వేసుకొని ఈ పోపు గింజలు కూడా మంచిగా వేగనివ్వాలండి. ఇలా పోపు గింజలు కొంచెం కలర్ చేంజ్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక ఐదారు ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలను కూడా మంచిగా వేగనివ్వాలి. ఇందులో ఒక ఐదారు చిన్నులపాయ రెబ్బలు కూడా దంచుకొని వేసుకొని ఇవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేగనివ్వాలి. ఇలా వేసుకోవడం వల్ల పచ్చడి మంచి స్మెల్ వస్తుందండి. ఇందులో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు కూడా కొంచెం వేసుకొని ఈ కరివేపాకును కూడా మంచిగా వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకున్న టమోటా పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడిని వేసుకోవాలి. మనకి టమోటా పచ్చడి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే కొంచెం ఎక్కువ రోజులు నిల్వ ఉన్నా బాగుంటుందండి ఫ్రెష్గా. పోపు గింజలు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. ఈ పచ్చడి అంతా కూడా ఈ పోపులో కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇంకా ఏ సీజన్లో అయినా పెట్టుకునే టమోటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. వేడి వేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే ఎంత బాగుంటుందో. ఒక సమ్మర్లోనే కాదండి, మంచి టమోటాలు ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చండి. సీజన్తో పని లేకుండా ఈ టమోటా పచ్చడిని. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్.